టమాటో వైన్స్ అండి ఇవి, తీగ టమాటాలు. చూడండి ఎంత మంచి కాయలు వచ్చినాయో. ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాము. రౌండ్గా మంచి కలర్ తోటి ఎంత బాగా వచ్చినాయి చూడండి. చూడండి బుట్ట నిండా వచ్చినాయి.
Hi friends, welcome to Lakshmi's home garden. ఈరోజు వీడియో చూస్తున్నారుగా టమాటోస్ అండి. ఫుల్గా టమాటోస్ వచ్చేసినాయి. నేను పోయినసారి మీకు చూపించాను కదా, అప్పుడప్పుడే వస్తున్న కాయల్ని. ఈసారి పండిపోయినాయండి. ఈరోజు హార్వెస్ట్ బెడ్ నిండా టమాటోస్ అటువైపు ఇటువైపు వేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చేసినాయి కాయలు, బాగా బిగ్ సైజ్ వచ్చేసినాయి. ఇవి నార్మల్ టమాటోస్ అండి, కాకపోతే తీగ అండి, తీగ వెరైటీ ఇది. సెవెన్ ఫీట్ దాకా వస్తుందండి ఇది. అందుకని నేను నిలువు పందిరి వేసుకున్నాను. పోయినసారి మీకు నిలువు పందిరి ఎలా వేసుకున్నాను, నేను ఏమేమి ఇచ్చాను అన్ని వివరంగా చెప్పాను. ఈసారి అదే హార్వెస్ట్కి వచ్చింది. నేను ఈ వీడియోలో మీకు కనిపించలేదండి, నేను హైదరాబాద్లో ఉన్నాను. ఇది మా ధన చెప్తుంటాను కదా ప్రతి వీడియోలో ధన ఉంది అని. ధన వీడియో తీసింది, మా కొండయ్య హార్వెస్ట్ చేశాడు. కొండయ్యను తిరుపతి హార్వెస్ట్ చేశారు. ఇది చూడండి, grow bags fifteen by fifteen ఇవి, ఎయిటీన్ బై ఎయిటీన్ అండి ఇవి. ఇవి దీంట్లో కూడా రెండు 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 చెట్లు వేసుకున్నాను. చూడండి గుత్తులు గుత్తులుగా రెండు బుట్టలకు వచ్చినాయి. అసలు చాలా బాధగా ఉందండి నాకు, ఎందుకంటే నేను దగ్గర లేనే టమాటోస్ కోసి, ఎందుకంటే హార్వెస్ట్ అనేది ప్రతి ఒక్కరికి ఇష్టము, అసలు ఆనందం చెప్పలేం కదా. అందుకని చాలా బాధగా ఉంది. కానీ నేను దానికోసం నేను మళ్ళీ కావలికి వచ్చి మా ఇంటికి వచ్చి కొయ్యలేను. నేను ధనా చెప్పాను మంచిగా వీడియో తీయండి అని. చక్కగా నేను లేకపోయినా కూడా మంచిగా వీడియో తీసింది. మీకు నా హార్వెస్ట్ చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఎంత మంచి కాయలు వచ్చినాయో, ఎంత మంచి సైజు. కేవలం ఆర్గానిక్ కదా, మనం అసలు ఆర్గానిక్గా పండించుకొని తింటాం, చాలా హ్యాపీ ఇస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. తిరుపతి వచ్చాడండి, హార్వెస్ట్ చేస్తున్నాడు. దీనికి కింద ఆకులు చూడండి, కింద ఆకులు ఒక్కటి కూడా లేవు. కంపల్సరీగా కింద ఆకులు తీసుకోవాలండి. టమాటోస్కి ఎక్కువ ఆకు ఉండకూడదు, కొంచెం ఉంటే సరిపోద్ది. లేదంటే ఆకుకి మొత్తం బలవంతా మనం మంచి ఎరువులు ఇస్తాము, ఆర్గానిక్ ఎరువులు ఇస్తాము. అన్నిటికీ చెట్టు పీల్చేస్తుందండి, ఆకులన్నీ పీల్చేస్తాయి. అందుకని కింద ఆకులు నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ప్రూరింగ్ తప్పనిసరి అని. ఆ టమాటో పైన చిగుర్లు కొయ్యకూడదండి టమాటోస్ వరకు. సక్కర్స్ అని ఉంటాయి కదా, సక్కర్స్ వరకే తీయాలి. పచ్చిమిర్చి మటుకు ఈగుర్లు కొయ్యాలండి, పైన కొయ్యాలి. టమాటోస్ మటుకు కొయ్యకూడదు. సక్కర్స్ అనేది కంపల్సరిగా కోసుకోవాలి, తీసేయాలి. సక్కర్స్ అనేది తీయకపోతే దానికి పూత వస్తుంది, కాకపోతే చెట్టుని మనం సపోర్ట్ చేయలేము, ఆ బరువుకి పడిపోతాయి. అందుకని సక్కర్స్ వరకు తీసుకోవాలి. అందుకని ఆకు చూడండి, ఆకు తక్కువ ఉండి కాయలు ఎంత అందంగా ఉందో ఉందో చూడండి.
అన్నీ ఒకే బెడ్, ఫుల్ బెడ్ వేసుకున్నాను. ఇంకా ఎగ్జాక్టివ్ వెరైటీస్ చాలా వేసాను, అవి ఇంకా కాయలు రాలేదు, ఇంతవరకే వచ్చినాయండి. ఈ నార్మల్ మనం కూరలకు వాడుకునేది, అవి సలాడ్కి చాలా బాగుంటుంది. అది ఇంకా రాలా కాపుకి, ఇది మట్టుకు వచ్చేసింది చూడండి. కాయలు కోసిన పచ్చికాయలు చూడండి, అవి కూడా మనం బజ్జీలోకి వేసుకున్నా కూడా టమాటో పప్పు వేసుకొని చేసుకుంటే కూడా చాలా రుచిగా ఉంటాయి. అవి పచ్చికాయలు మనకి మార్కెట్లో దొరకవు, మనం ఇళ్ళల్లో వేసుకున్న టమాటోస్తోనే మనం కూర చేసుకోవచ్చు. ఒక రకంగా చాలా హ్యాపీగా ఉందండి, ఎందుకంటే నేను లేకపోయినా కూడా మా వాళ్ళందరూ నా గార్డెన్ని చక్కగా చూసుకుంటున్నారు. నేను మా పాప వాళ్ళ ఇంట్లో ఉన్నాను, ఇక్కడ వీడియోలన్నీ తీస్తున్నాను, ఏం ఖాళీగా ఉండకుండా. అక్కడ మటుకు వాళ్ళు ధనా కానీ కొండయ్య, తిరుపతి నా గార్డెన్ని చక్కగా చూసుకుంటూ హార్వెస్ట్ వీడియోలు పెట్టారు. ఇది ఇంత క్లారిటీ ఉండకపోవచ్చండి, అడ్జస్ట్ చేసుకుని చూడండి, పర్వాలేదు అనుకుంటా, బాగానే ఉంది. చూడండి బుట్ట నిండా, అబ్బా ఎంత బాగున్నాయో. <laughs> అది కూడా మంచి సైజ్ అండి టమాటోస్. కొన్ని డార్క్ వచ్చినాయి, కొన్ని లైటు, చాలా వరకు కోసేసారు. నేను అన్ని టమాటోస్ మేము కూడా ఏం చేసుకోను చేసుకోలేము కదా అని నా ఫ్రెండ్స్కి ఇద్దరు ముగ్గురు పంపించాను కావాలన్న వాళ్ళకి. వినయ్య ఫోన్ చేసి టమాటోస్ చాలా బాగా వచ్చినాయి లక్ష్మి, ఏం చేయమంటావు అని అడిగితే నా ఫ్రెండ్స్కి వాళ్ళకి పంపించానండి. చూడండి బుట్ట నిండా కోసుకుంటున్నాడు. అదండి టమాటోస్ వీడియో. ఇది ఇంకో అదే మళ్ళీ ఇక్కడ గ్రో బ్యాగ్స్లో, అది మడుల్లో ఉన్న టమాటోస్, ఇది గ్రో బ్యాగ్లో ఉన్న టమాటోస్ అండి. అంటే ఒకవేళ అక్కడ రాకపోయినా ఇక్కడన్నా వస్తాయి కదా అని చెప్పేసి నారు ఎక్కువ ఉంటే ఎక్కువ వేసాను, కొందరు ఫ్రెండ్స్కి కూడా ఇచ్చాను. పోయినసారి ఇక్కడ ఎల్లో టమాటోస్, చెర్రీ టమాటోస్ అవి వేసాను. మట్టి అంతా మొత్తం తీసేసి నేను మళ్ళీ ఇచ్చాను. తర్వాత పుల్లటి మజ్జిగ అవి కంపల్సరీ కొట్టాలి. నేను పోయినసారి మీరు పాత వీడియోస్ చూడండి, నేను అన్ని వివరంగా చెప్పాను. పుల్లటి మజ్జిగ, నీమాయిలు కొట్టాలి, ఎక్కువ ఆకులు ఉంటే తీసేయాలండి, అదే సీక్రెట్ అండి. తర్వాత నేను నార్మల్ ఎరువుతో ఇచ్చి అప్పుడప్పుడు గొర్రె ఎరువు ఇచ్చేదాన్ని. గొర్రె ఎరువు వల్ల కూడా మంచి కలర్ కూడా వస్తుంది, టమాటో కలర్ వస్తుంది. కొంచెం కొంచెం గుప్పుడు గుప్పుడుగా ఇవ్వాలి గొర్రె ఎరువు. పూత రా రాళ్ళకు పూత ఉన్నప్పుడు ఎప్సమ్ సాల్ట్ ఒకసారి ఇచ్చుకుంటే సరిపోద్ది. టమాటో చెట్లకి కామన్గా పూత రాలటం అనేది ఉండదండి. మనం వాటర్ ఎక్కువ ఇచ్చామంటే పూత రాలిపోద్ది, అదొక్కటే గమనించాలా. కూరగాయలు వెజిటబుల్ వేసే వాళ్ళందరికీ అర్థం అవుద్ది అనుకుంటా, తెలిసి ఉంటుంది చాలా మందికి, అందుకని నేనేం పదే పదే చెప్పడం లేదు.
పూత ఎక్కువ ఉన్నప్పుడు వాటరు తక్కువ ఇయ్యాలని ప్రతి ఒక్కరికి అవగాహన ఉండుంటుంది. అయినా నేను కొత్త వాళ్ళకి ఎవరైనా వేసుకునే వాళ్ళకైతే చెప్తున్నా అందుకోసం అని. ఒకసారి రెండు బుట్టలు వచ్చినాయండి బాగా. అట్టే పచ్చిమిరకాయలు కూడా వచ్చినాయి. అవి నేను ఉన్నప్పుడే కోసేసాను. మళ్ళీ ఇంకో విడత కూడా వచ్చినాయంట పచ్చిమిరకాయలు. తర్వాత లాంగ్ బీన్స్ కూడా వచ్చినాయి. చూడండి కోస్తా ఉంటే ఇంకా వస్తూనే ఉన్నాయి. నేను కానుంటే బాగా ఎంజాయ్ చేస్తా హార్వెస్ట్ చేసేదాన్ని మార్నింగ్ మార్నింగ్. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఇప్పుడు అన్నీ కోసేసిన తర్వాత ఒక్కసారి కానీ మనం ఎరువు ఇచ్చుకున్నవైతే మళ్ళీ చక్కగా మళ్ళీ పూత వస్తుంది. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. ఆవు పంచకం కూడా అండి మర్చిపోయాను చెప్పడం. ఆవు పంచకం కూడా వేసామంటే అస్సలు తిరిగి చూడబడలేదు మనకు. మళ్ళీ బగ్స్ కానీ ఆకు ముడత కానీ ఏం రావండి. నేను చిక్కుళ్ళకి అన్నిటికీ వేసాను కదా, చాలా బాగుంటుంది. నిలువు పందిరి ప్లాస్టిక్ తాడేసాను. ఒక్క సీజన్ వరకు ఉంటుంది అది ఆ పందిరి. నెక్స్ట్ సీజన్ వచ్చినప్పుడు మనం కట్ చేసేసి మళ్ళీ వేసుకోవచ్చు. ఆ తాడు ఎంత బరువైనా ఆగుతుందండి బాగా, చాలా పనికి వస్తాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా, హండ్రెడ్ రూపీస్లో కూడా ఉన్నాయి బండిలు. అవి మటుకు ఒక ఐదు ఆరు బండిలు తెచ్చుకుంటా నేను. చూడండి కొస్తా ఉండాడు కొస్తా ఉండాడు, ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి. చూడండి బుట్ట నిండిపోయింది, చూసారు కదా, బుట్ట నిండిపోయింది. అదండి హార్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా నొక్కితే మీకు నా నెక్స్ట్ వీడియోలు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. తర్వాత నేను మంచి వీడియోస్, నేను కోకాపేటలో ఉన్నానండి, మంచి వీడియోస్ వస్తాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా నెక్స్ట్ వీడియోలు మీకు చూసేదానికి ఛాన్స్ ఉంటుంది. అంతేనండి, thank you అండి. అదిగోండి మా ధన టమాటోస్ తీసి టేబుల్ పైన పెట్టమన్నా పెట్టింది.